Telugu యువత ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఈ నగరానికి ఏమైంది 2 సీక్వెల్ నుంచి సంచలన న్యూస్ వచ్చింది. విశ్వక్ సేన్తో దర్శకుడు తరుణ్ భాస్కర్ మరోసారి మెప్పించనున్నారు. బాలకృష్ణ క్యామియో రూమర్తో థియేటర్లు ఊగిపోనున్నాయి. తెలుగు సినీ అభిమానులకు గుడ్ న్యూస్. ఈ నగరానికి ఏమైంది సీక్వెల్తో విశ్వక్ సేన్, తరుణ్ భాస్కర్ మళ్లీ సందడి చేయనున్నారు. ఈఎన్ఈ రిపీట్ గా రూపొందుతున్న ఈ చిత్రం యూత్ ను ఆకట్టుకోనుంది. ఇందులో సంచలన ట్విస్ట్ గా నందమూరి బాలకృష్ణ క్యామియోలో కనిపించనున్నట్లు బజ్. విశ్వక్తో కలిసి ఆయన చేయనున్న క్రేజీ ఎపిసోడ్ థియేటర్లలో హై ఎనర్జీ సృష్టించే అవకాశం ఉంది. సురేష్ ప్రొడక్షన్స్ బ్యానర్ పై రానా దగ్గుబాటి సహ నిర్మాణంలో ఈ చిత్రం 2026లో విడుదల కానుంది. అయితే బాలయ్య పాత్రపై అధికారిక ధృవీకరణ రావాల్సి ఉంది. ఈ క్రేజీ కాంబో ఎలాంటి మ్యాజిక్ చేస్తుందో చూడాలి. Tollywood star heroine Anushka Shetty నటిస్తున్న ఘాటీ సినిమా విడుదల మరోసారి వాయిదా పడింది. క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం జులైలో రిలీజ్ కావాల్సి ఉండగా మళ్లీ వాయిదా పడినట్లు సమాచారం. Tollywood lady super star Anushka Shetty అభిమానులకు మరోసారి నిరాశే. ఆమె లేటెస్ట్ చిత్రం ఘాటీ విడుదల మళ్లీ వాయిదా పడింది. గతంలో ఏప్రిల్, ఆ తర్వాత జులైలో రిలీజ్ కావాల్సిన ఈ చిత్రం పోస్ట్ ప్రొడక్షన్ పనులు పూర్తి కాకపోవడంతో మరోసారి ఆలస్యమవుతోంది. క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ యాక్షన్ క్రైమ్ డ్రామా అనుష్కను ఓ శక్తివంతమైన పాత్రలో చూపిస్తోంది. UV creations, first frame entertainments నిర్మిస్తున్న ఈ చిత్రానికి నాగవెల్లి విద్యాసాగర్ సంగీతం అందించారు. తోట తరణి ఆర్ట్స్ డైరెక్టర్ మనోజ్ రెడ్డి సినిమాటోగ్రఫీతో ఈ సినిమా హై టెక్నికల్ వాల్యూస్తో రూపొందుతోంది. అనుష్క ఫ్యాన్స్ ఈ సినిమా కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కొత్త విడుదల తేదీ కోసం అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. అడవిశేష్ నటిస్తున్న లేటెస్ట్ యాక్షన్ థ్రిల్లర్ డకాయిట్ ప్రేక్షకుల్లో భారీ అంచనాలు రేకెత్తిస్తోంది. షెనియల్ డియో దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో మృణాల్ ఠాకూర్ హీరోయిన్ గా కనిపించనుంది. ఈ కొత్త జోడీ కెమిస్ట్రీ ఎలా ఉంటుందని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అడవిశేష్ హీరోగా నటిస్తున్న డకాయిట్ సినిమా tollywood లో సరికొత్త హైప్ సృష్టిస్తోంది. యాక్షన్ థ్రిల్లర్ గా రూపొందుతున్న ఈ చిత్రానికి షెనియల్ డియో దర్శకత్వం వహిస్తున్నారు. మృణాల్ ఠాకూర్ ఈ చిత్రంలో కథానాయికగా నటిస్తుండగా మొదట శృతి హాసన్ ఈ పాత్ర కోసం ఎంపికై కొంత షూటింగ్ లో కూడా పాల్గొన్నారు. అయితే షెడ్యూల్ సమస్యల కారణంగా ఆమె ఈ ప్రాజెక్టు నుంచి తప్పుకున్నారని అడవిశేష్ వెల్లడించారు. శృతి హాసన్ కూలీ చిత్రంలో బిజీగా ఉండటంతో డకాయిట్కి డేట్స్ కేటాయించలేకపోయారని తెలిపారు. ఇప్పుడు అడవిశేష్, మృణాల్ ఠాకూర్ జోడీ ఈ సినిమాలో ఎలాంటి సందడి చేయనుందని ప్రేక్షకులు ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఈ చిత్రం త్వరలో ప్రేక్షకుల ముందుకు రానుంది.
నేను నిన్ను మోసం చేయడానికి రాలేదు, కుడిపించేయడానికి వచ్చినాను.